హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ క్యాటరింగ్ స్టైల్లో మటన్ వేపుడు. ఒక్కసారి మటన్ వేపుడిని మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. మీ మటన్ వేపుడికి 100కి 100 మార్కులు ఇస్తారు, నేను గ్యారంటీ. అంత టేస్టీగా ఉంటుంది, ముక్క సాఫ్ట్గా భలే రుచిగా ఉంటుంది. చేయటం కూడా చాలా తేలికండి. ఎలా చేయాలో చూపిస్తారండి. ఈ క్యాటరింగ్ స్టైల్ మటన్ వేపుడు చేసుకోవడానికి ఫస్ట్ హాఫ్ కేజీ మటన్ తీసుకొని నీట్గా కడిగి పెట్టుకోండి. మీరు బోన్స్తో అయినా తీసుకోవచ్చు, బోన్లెస్ అయినా తీసుకోవచ్చు అండి. నేనైతే బోన్స్తో తీసుకున్నాను. ఇలా కడిగిన మటన్ని కుక్కర్లోకి తీసుకోవాలి. ఫస్ట్ కుక్కర్లో ఉడికించేసుకున్నాం అనుకోండి, మటన్ బాగా ఉడుకుతుంది, మిగతా ప్రాసెస్ కూడా ఈజీగా ఉంటుంది. అందుకని కుక్కర్లోకి మటన్ తీసుకున్న తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక ముప్పావు గ్లాస్ దాకా నీళ్లు పోస్తున్నాను. లేదా ఒక హాఫ్ గ్లాస్ దాకా అయినా పోసుకోవచ్చు. ఆల్రెడీ మనకు మటన్లో నుంచి నీళ్లు ఊరుతాయి కాబట్టి మరి ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు. హాఫ్ గ్లాస్ లేదా ఒక ముప్పావు గ్లాస్ దాకా నీళ్లు పోసి మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టి 5 విజిల్స్ రానివ్వండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 4 లేదా 5 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు 5 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, మటన్ ఉడికిపోయింది. మీకు లైట్గా పలుకునింది అనుకోండి, మళ్ళీ ఉడకబెడతాం కాబట్టి ఉడికిపోతుంది. ఒకవేళ ముదురు మటన్ అయితే ఇంకొక విజిల్ ఎక్స్ట్రా రానివ్వండి. ఇలా ఉడికించుకున్న మటన్ని పక్కన పెట్టుకోండి. నీళ్లు పారబోయొద్దు, నీళ్లతో సహా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్ని వేడి చేసుకొని దీంట్లో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ లైట్గా కాగిన తర్వాత దీంట్లో ఒక బిర్యానీ ఆకు, అనాస పువ్వు ఒకటి, 1 ఇంచు చెక్క, జాపత్రి కొద్దిగా, 4 లేదా 5 లవంగాలు, మరాఠీ మొగ్గ ఒకటి, రాతి పువ్వు కొద్దిగా వేసుకోండి. దీంట్లోనే సాజీరా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని లాస్ట్గా 1 టీ స్పూన్ దాకా కసూరి మేతి వేసుకోండి. మీకు ఇంకా కావాలంటే ఒక 2-3 యాలకులు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ మసాలా దినుసులు లైట్గా వేగాయి అనుకున్న తర్వాత ఒక 4 లేదా 5 పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా వేగాయి అనుకున్న తర్వాత దీంట్లో మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు వేయించండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వండి. ఆల్రెడీ మనం మటన్ ఉడికించేటప్పుడు 1 టీ స్పూన్ వేసాము, అందుకని మరొక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది. ఇలా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక టమాటాని మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని టమాటా పేస్ట్ వేసుకొని వేయించుకోండి. ఈ టమాటా పేస్ట్ వేయడం వల్ల వేపుడు రుచిగా ఉంటుంది, అలాగే మీకు కొద్దిగా గ్రేవీ లాగా కూడా వస్తుంది. మరీ డ్రైగా కాకుండా కాస్త గ్రేవీ లాగా ఉంటుందన్నమాట. ఇలా టమాటా పేస్ట్ వేయించుకునేటప్పుడే దీంట్లోనే మీరు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోండి. ఆల్రెడీ మనం మటన్ ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాము, చూసుకొని వేసుకోండి. పేస్ట్ అనేది బాగా వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది, అలా వచ్చేంత వరకు వేగనివ్వండి.
ఇప్పుడు చూడండి, టమాటా పేస్ట్ వేగి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ మొత్తాన్ని వేసుకోండి, నీళ్లతో సహా వేసుకోండి. ఇప్పుడు ఈ మటన్ మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఈ మటన్లో ఉన్న నీళ్లు మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించండి. త్వరగానే ఇంకిపోతాయండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి పెద్ద టైం పట్టదు మీకు. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా సగం వరకు ఉడికిన తర్వాత ఈ కర్రీలో ఉన్న బిర్యానీ ఆకులు తీసేస్తున్నాను నేను. ఆ ఫ్లేవర్ మొత్తం ఈ కర్రీలోకి వచ్చి ఉంటుంది కాబట్టి బిర్యానీ ఆకు తీసేసి ఉడికిస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఒక 4-5 నిమిషాలకి మీకు ఈ విధంగా కాస్త చిక్కబడుతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత దీంట్లో 3 లేదా 4 రెమ్మల కరివేపాకు వేసుకోండి. కొద్దిగా కరివేపాకు ఎక్కువ వేసుకుంటే ఆ ఫ్లేవర్ మొత్తం మటన్ ముక్కలకి పట్టి బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు చూడండి, మరి కొద్దిసేపటికి బాగా ఉడికిపోయి చిక్కటి గ్రేవీలాగా కనిపిస్తుంది కదా. ఈ విధంగా ఉడికిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి 2 లేదా 3 టీ స్పూన్ల దాకా కారం వేసుకోండి. మీరు కొద్దిగా స్పైస్ ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా కారం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు కాస్త తగ్గించి వేసుకోండి. దీంట్లోనే ధనియాల పొడి 2 టీ స్పూన్లు, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్, గరం మసాలా పొడి 1 టీ స్పూన్ వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా కలుపుకోండి. మనం వేసిన పొడులన్నీ ముక్కకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. సుమారుగా ఒక 2-3 నిమిషాలన్నా ఇలా కలుపుతూ వేయించుకోండి. ఇప్పుడు చూడండి, బాగా వేగిపోయింది. లైట్గా ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది కదా, మరీ డ్రైగా వచ్చేంత వరకు వేయించుకోమాకండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మీకు లైట్గా గ్రేవీ ముక్కకి పట్టి చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేగిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం బాగా కలిపేసుకుంటే క్యాటరింగ్ స్టైల్లో mutton vepudu రెడీ. చూడండి, చూడటానికి ఎంత యమ్మీగా ఉందో. ఒక్కసారి మీ ఇంట్లో చేసి పెట్టండి, అందరూ మీ మటన్ వేపుడికి ఫిదా అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.